అటువంటిది ఒకటి తీసుకొస్తున్నారు.
హ్మ్. అవును.
అది చాలా సీరియస్ ఇష్యూ. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయింది. అది కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి కూడా ప్రయత్నం చేయలేకపోయారు, అది చేసుకొస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
రెండవది ఏంటంటే కొన్ని వ్యూహాలు ఏంటంటే మార్పులు చేర్పులు. ఫర్ ఎగ్జాంపుల్ ఆదిమూలం ఉన్నారు, ఆయనకి సత్యవేడు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును.
సత్యవేడు నుంచి తీసుకెళ్ళి తిరుపతి ఎంపీగా ఇచ్చారు.
హ్మ్. అవును.
ఆయన తెలుగుదేశానికి వెళ్ళిపోయారు. వాస్తవంగా తెలుగుదేశానికి అతను వెళ్తాడని తెలిసినే ఇక్కడ ముందుగా ఆదిమూలానికి తిరుపతి ఎంపీ ఇచ్చి అక్కడ గురుమూర్తికి ఇచ్చి ఆ తర్వాత ఆయన తెలుగుదేశానికి వెళ్ళాక మళ్ళీ గురుమూర్తికి తిరుపతి సీట్ ఇచ్చారు అన్నటువంటిది వినబడుతున్నమాట.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ అతని విషయం బయటపడాలి. ఇప్పుడు కొంతమంది మాగుంట కావచ్చు, ఆదిమూలం కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఈ రెండు వైపులా ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటి వాళ్ళని అది నచ్చట్లేదు జగన్కి.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నటువంటి వాళ్ళు వైసీపీ కోసం ట్రై చేస్తుంటే వీళ్ళకి నచ్చదు బేసిక్గా.
హ్మ్.
ఇప్పుడు భాష్యం రామకృష్ణ అలాంటి వాళ్ళు ఇదివరకు వైసీపీకి బాగా jagan పుట్టినరోజులు అవి కూడా జరుపుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే అతను ఇప్పుడు తెలుగుదేశం టికెట్కి ఎంపీకి ఆశిస్తున్నాడు గుంటూరు.
హ్మ్.
అందుకని తెలుగుదేశం ఏం చేస్తుంది, అతని పక్కన పెట్టి చంద్రశేఖర్ అని ఎవరో ఎన్ఆర్ఐని బొట్టు రావడము, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళనో ఎవరినో చూస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా వీళ్ళకి ఏంటంటే మాకు లాయల్గా ఉండేటట్టయితే మేము తప్పించి డబ్బులు ఉన్నాయి కదా అని బార్గెనింగ్ చేస్తామంటే వద్దనేటటువంటి మెంటాలిటీలో ఫస్ట్ ఎక్కువగా ఉన్నది ఆ మెంటాలిటీ, ఆ యాటిట్యూడ్ జగన్కి వీళ్ళతో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు అయితే కొంత చూసి ఉన్నట్టుంటారు.
టీడీపీతో టీడీపీతో టచ్‌లో ఉన్న వాళ్ళనే వాళ్ళని.